Welcome to V V B nine news channel. కాళేశ్వరానికి సంబంధించి నా దగ్గర ఉన్న పూర్తి సమాచారం కమిషనర్ కు ఇచ్చాను. హరీష్ రావు. బ్యారేజ్లకు సంబంధించి ఆరు సార్లు కేబినెట్ లో నిర్ణయాలు జరిగాయి. మూడు సార్లు శాసనసభలో ఆమోదం పొందాయి. అన్ని ఆధారాలతో కమిషనర్ కు రిపోర్ట్ ఇచ్చాను. ప్రభుత్వం నిజంగా వివరాలు ఇచ్చిందా లేదా అన్నది నాకు తెలియదు. ఒకవేళ ప్రభుత్వం వివరాలు ఇస్తే అవి మాకు కూడా ఇవ్వాలని కోరాం.
చీఫ్ సెక్రటరీకి, జిఏడి సెక్రటరీకి, ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను. కానీ వారి నుంచి స్పందన రావడం లేదు. బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ను, ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది. సో మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి. ఆరు సార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్నీ కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం. అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది. ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్, జరిగిన చర్చ, వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది.